పార్లమెంటు నియోజకవర్గాల వారీగా టికెట్ కోసం పోటీ పడుతున్న అభ్యర్థుల బలాబలాలపై కాంగ్రెస్ అధిష్టానం మళ్లీ వివరాలు సేకరిస్తోంది. ఇప్పటికే మహబూబ్ నగర్, మహబూబాబాద్, జహీరాబాద్, నల్గొండ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా మిగతా పదమూడు స్థానాలకు ఎంపికపై కసరత్తు జరుగుతోంది. ఇందులో భాగంగా ప్రతి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకుల అభిప్రాయాలు సేకరించేందుకు బుధవారం గాంధీభవన్లో సమావేశాలు నిర్వహించనుంది. ఇప్పటికే ఢిల్లీలో పలుమార్లు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ మిగిలిన పదమూడు స్థానాలకు ప్రతిపాదించిన వారికన్నా ఇంకా బలమైన వారెవరైనా ఉన్నారా అనే వివరాలు సేకరించి పంపాలని ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని ఆదేశించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బుధవారం ఆమె ఆధ్వర్యంలో ఏఐసీసీ కార్యదర్శులు రోహిత్ చౌదరి, మన్సూర్ అలీఖాన్, విష్ణునాథులు ఆయా పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని నేతలతో మాట్లాడనున్నారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, పార్టీ ఎమ్మెల్యేలు లేని చోట ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన పార్టీ అభ్యర్థులను ఈ సమావేశాలకు రావాలని ఆహ్వానించారు. పరిశీలనలో ఉన్న వారి పేర్లు వివరించి ఎవరికి టికెట్ ఇస్తే విజయావకాశాలు మెరుగ్గా ఉంటాయనే విషయంపై చర్చించనున్నారు. పలు నియోజకవర్గాల్లో టికెట్కు గట్టి పోటీ ఉంది. నాగర్ కర్నూలు టికెట్ రేసులో మాజీ ఎమ్మెల్యే, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, మల్లు రవితో పాటు ఇంకా పలువురు నేతలున్నారు. పెద్దపల్లిలో ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీ, పీసీసీ రాష్ట్ర కార్యదర్శి పేరిక శ్యామ్, సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ తదితరులు పోటీ పడుతున్నారు. ఉదయం పది గంటలకు హైదరాబాద్ నియోజకవర్గంతో సమావేశాలు ప్రారంభం కానున్నాయి. గుత్తా అమిత్ రెడ్డి మంగళవారం సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిశారు. అమిత్ రెడ్డి కాంగ్రెస్ తరపున భువనగిరి టికెట్ ఆశిస్తున్నట్లు సమాచారం. అయితే తమ భేటీకి ఎటువంటి ప్రత్యేకత లేదని, ఇద్దరం దగ్గరి బంధువులమని మర్యాదపూర్వకంగా కలిసినట్లు అమిత్ రెడ్డి తన సన్నిహితుల వద్ద అన్నట్లు తెలిసింది. కానీ టికెట్ ఇస్తే గుత్తా అమిత్ కాంగ్రెస్లో చేరే అవకాశం ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. మల్కాజ్గిరి, చేవెళ్ల, నిజామాబాద్ తదితర స్థానాలకు సైతం ఇతర ప్రధాన పార్టీలకు చెందిన ప్రముఖుల నేతలు టికెట్లు అడుగుతున్నారని కాంగ్రెస్ వర్గాలు వివరించాయి. వారి బలాబలాలపైన ఏఐసీసీ వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం.